చాలా మంది గుండెపోటు లక్షణాలు కనిపించగానే చేస్తున్న తప్పేంటంటే దూరంగా పరిగెత్తడం. Time is heart. అంటే గుండెపోటు లక్షణాలు కనిపించిన తర్వాత ఎంత త్వరగా మనం హాస్పిటల్కి రీచ్ అవుతాం, ఎంత త్వరగా దగ్గరలో కార్డియాలజిస్ట్ అవైలబుల్గా ఉంటే కార్డియాలజీ హాస్పిటల్కి రీచ్ అవుతే, వాళ్ళు చెప్పే లక్షణాలని బట్టి ECG, 2D echo, HS trop I ఈ పరీక్షల ద్వారా మనం గుండెపోటు వచ్చిందా రాలేదా అని నిర్ధారణ చేసుకొని, ఒకవేళ అది మేజర్ హార్ట్ అటాక్ అయితే ఫస్ట్ 4 గంటల లోపు థ్రాంబోలైసిస్ అంటాం. అంటే ఆ గడ్డ కరిగే ఇంజెక్షన్ ఎంత ఇంపార్టెంటో, ప్రైమరీ డైరెక్ట్గా క్యాథ్లాబ్కి తీసుకెళ్ళి యాంజియోగ్రామ్ చేసి అడ్హాక్ పీటీసీఏ అంటాం, అంటే డైరెక్ట్గా స్టెంట్ వేయడం. రెండు ఈక్వల్. ఫస్ట్ 4 గంటల నుంచి 6 గంటల లోపల గుండె నొప్పి వచ్చిన తర్వాత వచ్చినట్లయితే ఎమర్జెన్సీగా ముందు థ్రాంబోలైసిస్, ఆ గడ్డ కరిగే ఇంజెక్షన్ తీసుకొని స్టెబిలైజ్ అయ్యి తర్వాత మనం యాంజియోగ్రామ్ చేసుకున్న తర్వాత స్టెంటా బైపాసా ఏంటి అని నిర్ధారణకి రావచ్చు. అదే గనక 8 గంటల నుంచి 12 గంటలు ఆలస్యంగా వస్తే అప్పుడు పరీక్షల్ని బట్టి డైరెక్ట్ యాంజియో చేయటమా, ప్రైమరీ పీటీసీఏకి తీసుకోవడమా అన్నది చూస్తాం. సో నొప్పి కానీ, ఆయాసం కానీ, దడ కానీ, కళ్ళు తిరగడం, లేదంటే సడన్గా కుప్పగూలిపోవడం, ఇలాంటివి ఏవి జరిగినా దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వడం ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు.